దేశ రాజకీయాల్లో తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఎప్పుడూ ప్రత్యేకమే. ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత ఇలా తేడా ఏమీ ఉండదు. ఏపీలో ఎప్పుడూ ఎన్నికల వేళ మాదిరిగానే హడావిడిగా కనిపిస్తూ ఉంటుంది. ఇకపోతే 2 రోజుల పాటు గుంటూరులో జరిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ ప్లీనరీ సమావేశాలు విజయవంతంగా ముగిశాయి. ప్లీనరీ వేదికగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సంచలన ప్రకటనలు, నిర్ణయాలు తీసుకోవడంతో ఆయన తెలుగుదేశం పార్టీకి కంటి మీద కునుకు లేకుండా చేశారనే చెప్పాలి. అయితే వాస్తవానికి వైసీపీ ప్లీనరీకి ముందు నుంచే పక్కా వ్యూహంతో ఓ ప్లాన్ అమలు చేస్తూ వస్తోంది. బహుశా ఈ విషయం ఇప్పటికే వైసీపీ నేతలకే కాదు, టీడీపీ నేతలకు కూడా తెలిసే ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నాయకులు పార్టీ బలోపేతమే లక్ష్యంగా ఓవైపు ప్రజా సమస్యలపై ఆయా నియోజకవర్గాల్లో ప్రభుత్వాన్ని నిలదీస్తూనే మరోవైపు టీడీపీ పాలనా వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు. దీంతో పాటు ముఖ్యమైన విషయం ఏంటంటే రాష్ట్రంలో క్షేత్రస్థాయిలో రంగంలోకి దిగిన వైసీపీ నాయకులు క్రమం తప్పకుండా అధికార పార్టీపై అసంతృప్తితో ఉన్న వేలాది మంది ప్రజలను వైసీపీలో చేర్చుకుంటున్నారు. మీరు గమనించినట్లయితే ముఖ్యంగా గ్రామంలో ప్రతిరోజు వైసీపీ నాయకుల సమక్షంలో 2-3 జిల్లాల్లో సాక్షాత్తు టీడీపీ నాయకుల నేతృత్వంలోనే ప్రభుత్వంపై అసంతృప్తితో ఉన్న వేలాది కుటుంబాలు భారీ ఎత్తున వైసీపీలో చేరుతూ ఉన్నాయి. ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో ప్రతిరోజు ఈ వలసలు కొనసాగుతూనే ఉన్నాయి. jagan తాజాగా ప్లీనరీలో ప్రకటించిన హామీలతో పాటు పాదయాత్ర నేపథ్యంలో ఏపీలో వలసలు మరింత పెరిగే అవకాశం కనిపిస్తాయని రాజకీయ విశ్లేషకులు తేల్చి చెప్పేశారు. మరో విషయం ఏంటంటే అధికార పార్టీలో కీలక పదవులు అనుభవిస్తున్న పలువురు ముఖ్యమైన టీడీపీ నాయకులు సైతం ఇకపై వైసీపీలో చేరడం ఖాయమనే సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. చూద్దాం మరి రానున్న రోజుల్లో ఎలాంటి రాజకీయాలు కొనసాగుతాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.